అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వైఎస్ఆర్ చేయూత మరియు ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించి మనకు డబ్బులు అయితే పడ్డాయండి నిన్న ఈ జిల్లాల వారికి. ఇక ఏ జిల్లాల వారికి డబ్బులు పడ్డాయి, అలాగే మనకందరికీ కూడా అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మిగిలిన జిల్లాల వారికి ఏ తేదీలోపు జమ అవుతాయి అనే అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. నేను గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది, వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఏదైనా జెన్యున్ అప్డేట్ ఉంటేనే మీకు వివరాలు అందిస్తాను, లేకపోతే అందించను అని చెప్పడం జరిగింది. మనకు విత్ ప్రూఫ్తో కూడా మీకు అంటే జెన్యున్ అప్డేట్ రావడం జరిగింది. కాబట్టి మీకు అందరికీ కూడా మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. దయచేసి వైఎస్ఆర్ చేయూత ఇంకా డబ్బులు పడని వారు, అలాగే డబ్బులు పడిన వారు కూడా కామెంట్స్ అయితే చేయండి. అంటే పలానా జిల్లా మాది, మాకు డబ్బులు అయితే పడ్డాయని, అలాగే పలానా జిల్లా మాది, మాకు ఇంకా డబ్బులు పడలేదనేసి అయితే మీరు కామెంట్స్ అయితే చేయండి. మరింత మందికి కామెంట్స్ చేయడం వల్ల మరింత మందికి ఉపయోగంగా ఉంటుంది. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏ జిల్లాల వారికి డబ్బులు పడ్డాయి, ఇక మిగిలిన జిల్లాల వారికి ఎప్పుడు డబ్బులు పడతాయి, పరిస్థితి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు వీడియో ద్వారా మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది. దయచేసి వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు లైక్ చేసేయండి. వీడియోను లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా అలాగే షేర్ చేయకుండా ఉంటే వీడియోను పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. మీరు షేర్ చేస్తేనే మరింత మంది మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. వీడియోను లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక తప్పకుండా మీకు అందరికీ కూడా ప్రతి వీడియోలో రిక్వెస్ట్ చేస్తున్నానండి, వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేసి షేర్ చేయండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత నెల రోజుల ముందు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇక ఎన్నికల కోడ్ వస్తుందనగా, అంటే ఎన్నికల కోడ్ ఖచ్చితంగా ఇస్తారనే ఉద్దేశంతో మనకు మార్చి ఏడో తారీఖున, అంటే మార్చి పదహారో తారీఖున ఎన్నికల కోడ్ వచ్చింది గత నెల పదహారున. గత నెల ఏడో తారీఖున అయితే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి నిధులను అయితే విడుదల చేశారండి. ఇక ఈ వైఎస్ఆర్ చేయూత నిధులు విడుదల చేసినప్పటికీ కూడా మనకు అతి కొంతమందికి మాత్రమే, అంటే ఇరవై మందికి మాత్రమే, వందలో ఇరవై మంది, మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే వందలో ఇరవై మందికి మాత్రమే డబ్బులు అయితే వచ్చాయి. ఇక ఎనభై మందికి అయితే డబ్బులు రాలేదు. ఈ విధంగా మనకు ఇరవై మందికి డబ్బులు వచ్చాయి, డబ్బులు వారైతే తీసుకోవడం జరిగింది. ఇక ఎవరైతే మనకు రా మన cm jagan గారు ఎక్కడైతే బటన్ నొక్కారో ఏ జిల్లాలో అయితే ఆ జిల్లాల వారికి అయితే ముందుగా డబ్బులు అయితే రావడం జరిగింది. ఆ జిల్లాల వారు ఎవరైనా మన వీడియో చూస్తుంటే కామెంట్ చేయండి, మీకు డబ్బులు వచ్చాయా రాలేదా అని. ఇక ఇవన్నీ కూడా పక్కన పెడితే మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. గత వీడియోలో నేను చెప్పినట్టు ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కి కూడా ఫోన్ చేయడం జరిగింది, వారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇక వారు ఏం చెప్తున్నారంటే, ఎవరు ఫోన్ చేసినా కూడా వారు ఏంటంటే మీ యొక్క డబ్బులు అనేది ప్రాసెసింగ్లో ఉంది, తప్పకుండా మీకు డబ్బులు జమ అవుతాయనే విషయాన్ని అయితే వారు వెల్లడిస్తూ ఉన్నారనమాట. ఇక నేను గత వీడియోలో చెప్పినట్టు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు వారికి, అలాగే మనకు ఎవరైతే ఈబీసీ నేస్తం ఓసీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే మనకు వేస్తామని చెప్పడం జరిగింది. ఇక కొంతమందికి మాత్రమే డబ్బులు అయితే పడ్డాయి. ఇక డబ్బులు అయితే మిగిలిన వారికి పడని పరిస్థితుల్లో నేను చెప్పినట్టు అందరూ కూడా మనకు వన్ నైన్ జీరో టూకి ఫోన్ చేయడం కానీ ఇలా రకరకాలుగా చేయడం జరిగింది. అప్పటికి కూడా మనకు డబ్బులు అయితే ప్రాసెసింగ్లో ఉన్నాయి. మీ డబ్బులు అయితే ఎక్కడికి వెళ్ళవు, ఖచ్చితంగా మీకు జమ అవుతాయనేసి అయితే అధికారులు అయితే సమాధానం ఇస్తూ ఉన్నారనమాట. ఇక ఎన్నికల కోడ్ అనేది జూన్ నాలుగు వరకు ఉంటుంది. ఇక వచ్చే నెల పదమూడో తారీఖున మరొక ఇరవై రోజుల్లో మనకు ఎన్నికలు అయితే ఉన్నాయి. ఎన్నికలు మనం ఓట్లు వేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో మనకు మహిళలందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మరొక మూడు రోజుల్లో ఏదైతే ప్రాసెసింగ్లో ఉందో ఈ డబ్బులను మరొక మూడు రోజులు అంటే ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు లోపు ఖచ్చితంగా తప్పకుండా రాసి పెట్టుకోండి. కావాలంటే మీకు తప్పకుండా మార్చ్ మే ఒకటో తారీఖు నుంచి మే ఏడో తారీఖు లోపు ఖచ్చితంగా మహిళలందరి ఖాతాల్లోకి కూడా ఈ వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై, ఈబీసీ నేస్తం పదిహేను వేలు తప్పకుండా జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక మహిళలందరూ కూడా అంతకంటే ముందుగానే మీరు ఇంకా ఎవరైనా సరే ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోండి. తప్పకుండా ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు డబ్బులు అయితే వెంటనే అకౌంట్లోకి అయితే జమ అవుతాయి. ఇంకా మీరు ఎవరైనా సరే ఒకటి తొమ్మిది సున్నా రెండు నెంబర్కు ఫోన్ చేసి మీకు ప్రాసెస్లో డబ్బులు ప్రాసెస్లో ఉందా లేదనేది మీరు కనుక్కోండి. కనుక్కుంటేనే మీకు డబ్బులు అయితే జమ కావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ప్రాసెసింగ్లో లేకపోతే ఏదైనా కారణం ఉంటే కూడా మీకు వారు చెప్పడం జరుగుతుంది. ఈ వివరాలన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకుని పెట్టుకోండి. నేను చెప్తున్నానండి, తప్పకుండా ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు లోపు అయితే డబ్బులు పడతాయి. ఇక నిన్న కూడా కొన్ని జిల్లాల వారికి డబ్బులు పడ్డాయని మనకు కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయడం జరిగింది. కానీ ఎక్కువ భాగం అయితే డబ్బులు పడలేదని చెప్తున్నారు. కొంతమంది మాత్రం అక్కడక్కడ కూడా మాది నెల్లూరు డిస్టిక్ అన్న మాకు కొద్దిగా డబ్బులు పడ్డాయి, అక్కడక్కడ కూడా డబ్బులు పడ్డాయని కూడా నేను ఒకరు కామెంట్ అయితే చేశారు. కాబట్టి మీరు ఇంకా ఎవరికైనా మీకు డబ్బులు పడకుండా ఉన్నా కామెంట్ చేయండి. ఒకవేళ డబ్బులు పడినా కూడా కామెంట్ చేయండి ఏ జిల్లా అని. అప్పుడే మరింత మందికి ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మహిళలందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm jagan గారు ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేశారు. మనకు సాఫ్ట్వేర్ ప్రాబ్లమ్స్ వల్ల అలాగే ఎన్నికల కోడ్ ఉండడం వల్ల ఈ డబ్బులను అయితే మనకు జమ చేయడానికి కొద్దిగా టైం అయితే పట్టింది, అంతే తప్ప ఎటువంటి ఉద్దేశం లేదు. అందులో కూడా మీరు ఒకటి గమనించాలి, డబ్బులు పడవు పడవు అని కొంతమంది నెగిటివ్గా ప్రచారం చేస్తున్నారు. మనకు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మనకు మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారండి. మనకు వచ్చే నెల పదమూడో తారీఖున మనం ఓట్లు వేయాలి కాబట్టి మహిళలు మనకు ఎంతో కొంత వ్యతిరేకత అయితే వస్తుంది ఈ డబ్బులు కనుక పడకపోతే. ఆ నేపథ్యంలో ప్రభుత్వం ఏంటంటే వచ్చే నెల ఏడో తారీఖు లోపు, ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు లోపు తప్పకుండా అందరి మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తాం. ఎలక్షన్స్ ముందర వేస్తే డబ్బులు మనుషులు వారైతే గుర్తుపెట్టుకుని ప్రభుత్వాన్ని మరొకసారి అధికారంలోకి తీసుకొస్తారని కూడా విశ్వాసంగా అయితే ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలోనే మనకు ఇప్పుడైతే అవకాశం అయితే వచ్చిందని చెప్తున్నారండి. కాబట్టి మనకు ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు లోపు ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అవుతాయి. దీంట్లో ఎటువంటి డౌట్ అనేది లేదు. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి మీరు ఎన్పిసిఐ లింక్ చేసుకుని రెడీగా ఉండండి. తప్పకుండా మీకు డబ్బులు అయితే పడతాయండి. ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి వచ్చిన సమాచారం మేరకే మనం ఈ వీడియోలో మీకు వివరాలు అంటూ అందిస్తూ ఉన్నాను. తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తాయి. అలాగే మనకు రేపు ఉదయం పది గంటలకు మీ పిల్లలు ఎవరైనా ఉంటే పది గంటలకు మనకు పదవ తరగతి పరీక్షా ఫలితాలను విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. ఇక రేపు ఉదయం పది గంటలకు పరీక్ష పదవ తరగతి పరీక్షా ఫలితాలు విడుదలయ్యే అవకాశం ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. మీ పిల్లలు ఎవరైనా ఉంటే పదవ తరగతి పరీక్షా ఫలితాలకు సంబంధించి మన ఛానల్లో వీడియో వస్తుంది. ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ముందుగా ఏ వెబ్సైట్లలో చెక్ చేసుకోవాల్సి ఉంటుందనే వివరాలన్నీ కూడా ఈవినింగ్ వీడియోలో మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత మరియు ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అధికారిక సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి షేర్ కూడా చేసేయండి వీడియోని. ఇలాంటి మరెన్నో వీడియోలను మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి.